ఉత్తారమ్మ గారిని ఆ వేదిక మీద ఉండేటువంటి కుర్చీ మీద ఆసీనులు కావాల్సిందిగా కోరుతూ ఈనాటి కార్యక్రమానికి
ముఖ్య అతిథి.
వెంకటస్వామికి అందిస్తున్నటువంటి వీళ్లకు ముందుగా నా శుభాకాంక్షలు నమస్కారం చేస్తున్నాను. ఇప్పుడు సురభి కుటుంబంలో పెద్దలు మనకందరికీ కూడా శ్రీ నామాల అశోక్ గారిని, కొండలరావు గారిని, బుర్ర సాయి మాధవ్ గారిని అభ్యర్థిస్తున్నాను. తగు రీతిలో వారికి సత్కారం. స్థితి నేను గమనించాను. వారి యొక్క పాత్ర సత్యభామ వేసినా, ఏ పాత్ర వేసినా, శ్రీకృష్ణుడి పాత్ర వేసినా చాలా గొప్పగా నటించినటువంటి మహిళ. అలానే కాకుండా శ్రీకృష్ణుడు సత్య రెండు కూడా కలిపి శ్రీకృష్ణ సత్య అనేటువంటి పాత్రను ఒకటి సృష్టించి తానే శ్రీకృష్ణుడిగా, తానే సత్యగా రెండు భాగాలుగా కూడా పాత్రలు పోషించినటువంటి మహిళమని జమునారాయణ గారు.
నేను తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి రోజుల్లో తరిగొండ వెంగమాంబ యొక్క ప్రాధాన్యాన్ని దృష్టిలో పెట్టుకొని అసలు తరిగొండ వెంగమాంబ అంటే ఎవరు అనేటువంటి సంగతి తెలంగాణ ప్రాంతానికి కానీ కొంతవరకు ఆంధ్ర ప్రాంతానికి కానీ ఎక్కువగా తెలియదు. తిరుమల చిత్తూరు జిల్లా, అటు నెల్లూరు జిల్లా, కొంతవరకు ఒంగోలు జిల్లా, ఇటు కడప, కొంతవరకు కర్నూలు దాకానే తెలుసు కానీ తర్వాత వాళ్ళకి తెలియదు. కానీ ఒక అన్నమయ్య ఎంత గొప్పవాడో తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి భక్తుడిగా తరిగొండ వెంగమాంబ అంత భక్తురాలు. ఒక రకంగా చెప్పాలంటే ఆరు వందల సంవత్సరాల క్రితం ఉండేటువంటి పరిస్థితులు వేరు, మూడు వందల సంవత్సరాల క్రితం ఉండేటువంటి పరిస్థితులు వేరు. తరిగొండ వెంగమాంబ తాను ఒక మహిళ అయి ఉండి కూడా నేను వెంకటేశ్వర స్వామి యొక్క భార్యనే తప్పిస్తే ఆయనకు ఆయన మాత్రమే నా పతి తప్పిస్తే ఇంకెవరు కాదని చెప్పని చెప్పని తన పతి చనిపోతే, నిజమైనటువంటి పతి చనిపోతే పుష్పగిరి పీఠాధిపతి వారు వచ్చి అమ్మ నీవు శిరోముండనం చేయించుకోవాలి మన యొక్క సంప్రదాయం ప్రకారంగా అంటే, నా పతి వెంకటేశ్వరుడే కాబట్టి ఆ వెంకటేశ్వరుడి యొక్క స్థితిలో నేను ఉన్నప్పుడు నాకు తక్కిన వాళ్ళ స్మరణ నాకు అక్కర్లేదని తరిగొండ నుంచి తిరుకొండ దాకా, అంటే తిరుమల దాకా, తరిగొండ నుంచి తిరుకొండ దాకా నడుచుకుంటూ వచ్చేసి స్వామివారి సేవ చేసుకున్న గొప్ప మహాసాధ్వి భక్త శిఖామణి.
స్ఫూర్తిని తీసుకోవాల్సింది ఎక్కడంటే మహిళా సాధికారత, ఉమెన్ ఎంపవర్మెంట్ అన్న మాటకి నిలువెత్తు నిదర్శనం జమునా రాయలు గారు.
అడ్వకేట్గా ఉన్నప్పుడు చాలాసార్లు వారి దగ్గరికి వెళ్ళాను. నన్ను గుర్తుపట్టరు కానీ నేను వారిని చాలా గుర్తుపడతాను. ఆయన ప్రతి కార్యక్రమాలు చూస్తుంటాను. అతనికి చాలా రెస్పెక్ట్ ఇస్తాను, అతన్ని గౌరవిస్తాను. అతనికి ఇతనికి ఇక్కడ చీఫ్ గెస్ట్గా వస్తుందని తెలిసి ఈ ఇన్విటేషన్ చూసిన తర్వాత నాకు కూడా రావాలనిపించింది. యాక్చువల్గా జ్యుడిషియల్ ఆఫీసర్స్ ఇటువంటి కార్యక్రమాలకు ఎక్కువ పోవడానికి ఇష్టపడరు. కానీ ఓన్లీ మన మన రంగా మన రమణాచారి గారిని ఈ రోజు కలిసే అవకాశం నాకు దొరుకుతుందని చెప్పేసి యామిని గారు కానీ వాళ్ళ కొడుకు వీళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసి వాళ్ళ వాళ్ళ అమ్మను ఒకసారి మరీ స్మరించుకోవడానికి అవకాశం కలిగించారు. మీరు మాతో పాటు కూడా పాలు పంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
తప్పనిసరిగా ఆయన వస్తాడు. ఆయనతో కూర్చోవటం, మాట్లాడటం, కాలక్షేపం చేయటం అదొక రకమైనటువంటి ఆనందం. ఇకపోతే ఏడేళ్ళు పదిహేడేళ్ళు కవుల పాలిట నిక్కంబు కల్పవల్లి సత్యం ఏది చూడంగా సారిపల్లి అని చెప్పారు. సారిపల్లి కొండలరావు గారు ఆయన ఎక్కడ భేషజం కానీ ఏమీ ఉండదు, చేయదలుచుకున్నటువంటి చేస్తుంటాడు. ఆ చేయటంలో కూడా పరిమాణం ఎలా ఉంటుందో అందరికీ తెలిసినటువంటి విషయం. సరే మిత్రులారా.
మా నాటక కుటుంబ సభ్యులందరికీ, పెద్దలకందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అక్షర పరిజ్ఞాన విషయములో అణువణువును అవపోషణ పట్టిన సాహిత్య కళా పిపాసి, వేదిక ఏదైనా ప్రధాన అంశం ఏదైనప్పటికీ ఆయా వేదికల సందర్భానుకూలంగా అనర్గళంగా గంభీరమైన కంఠస్వరంతో, అది ఎలాగంటే కథన రంగంలో పరిగెత్తే పార్థుని రథచక్రాల క్రింద పడి పటపట శబ్దాలతో పగులుతున్న రాళ్ల శబ్దాల వోలే ఆ వాయు వేగంతో వచ్చే పదునైన పదాల వాన జల్లులో తడిపి మంత్రముగ్ధులను చేసే మన అచ్చ తెలుగు నిలువెత్తు సాహిత్యమూర్తి పెద్దలు రిటైర్డ్ ఐఏఎస్ అధికారి మన డాక్టర్ కెవి రమణాచారి సార్ గారు. మరి నా ఇరవై ఏళ్ల మేకప్ రంగ అనుభవంలో నాకు అత్యంత అవకాశాలు కల్పించి నడిపించిన వారిలో శ్రీమతి సురభి జమునారాయణ గారు ముఖ్యులు. నాకు జన్మనిచ్చిన అమ్మ తర్వాత దేవుడు వరంగా ఇచ్చిన అమ్మ జమునమ్మ.
జమునారాయణ గారు ఆవిడతో మనం అనుబంధం అక్కడ రెగ్యులర్ గెస్ట్ లాగా
జమునారాయణ గారు మంచి ఆర్టిస్ట్ అండి. వాళ్ళ బిడ్డ యామిని నన్ను ఇన్వైట్ చేసింది. వాళ్ళ సన్ను నిఖిల్, అతను కూడా బాగా మంచి డ్యాన్సర్, మంచి ప్రోగ్రామ్స్ ఇస్తుంటాడు. అభిమానంతో వచ్చాను ఈరోజు ఈ ప్రోగ్రామ్ కూడా. చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఉంది, వెరీ గుడ్.
ఇవాళ మీ అనుభవం గురించి.
అదే చాలా బాగుంది, కార్యక్రమాలు చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా అట్టడుగు వెళ్ళిపోతున్నాయి. వీటిని గవర్నమెంట్ ప్రభుత్వాలు ప్రోత్సహించాలి, వాళ్ళకు ఉపాధి కల్పించాలి, ఆర్థికంగా సాయం చేయాలి, వాటిని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉంది. ప్రభుత్వాలు చాలా చేయాల్సింది. వాళ్ళ చాలా వాళ్ళ బ్యాక్ బ్యాక్ డోర్లో వాళ్ళు చాలా బాధలలో ఉన్నారు. వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఆర్థికంగా అన్ని రకాలుగా వాళ్ళకి ప్రోత్సహించాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది. కాబట్టి గవర్నమెంట్ దృష్టి సారించాలి.
గతంలో రమణాచార్య గారు వాళ్ళని ప్రోత్సహించి ఇక్కడ తెలుగు యూనివర్సిటీలో కూడా వాళ్ళకి ఆశ్రయం కల్పించారు. మీ తరఫున కూడా ఏమైనా వాళ్ళకి ప్రోత్సాహం?
అంటే వాళ్ళకి సంబంధించిన కొన్ని సమస్యలు నేను కూడా టేక్ ఓవర్ చేస్తున్నాను.
ఓకే.
ఇక నా లెవెల్లో నేను ఏం చేయాలో చేయాలని ప్రయత్నం చేస్తున్నాను. రంగాచార్యులు అంటే భీష్మాచార్యులే అన్న, ఆయన చాలా గొప్పవారు, చాలా పెద్దవారు. వాళ్ళ సహకారం తీసుకొని వాళ్ళతో అడ్వైస్ తీసుకొని వాళ్ళకి ఏమైనా సహకారం చేయాల్సింటే తప్పకుండా నా లెవెల్లో నేను చేస్తాను. నేను కూడా చేయడానికి ప్రయత్నం చేస్తాను.
ఇవాళ కార్యక్రమంలో పాల్గొన్న ఇంత అతిరథ మహారథులతో మీరు కూడా పాల్గొని మీరు మీ అనుభవం
చాలా హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు నాకు ఇష్టం కూడా. కాబట్టి అందులో రంగ రమణాచార్యులు గారు ఇంత పెద్ద మనిషి వచ్చారు, వాళ్ళతో పాటు కూర్చొని ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు, ఈ కార్యక్రమం తిలకించినందుకు కూడా చాలా బాగుంది. మంచి కార్యక్రమం. ఇటువంటి కార్యక్రమాలు నేను కూడా ఎంకరేజ్ చేస్తుంటాను, నాకు ఇష్టం ఇవన్నీ.
Thank you sir.
లేవండి సార్, అది రాదు sir.
Sir, okay sir, okay okay okay
ఇవాళ మీరు మీ పేరు చెప్పండి ఒకసారి ఫస్ట్. తర్వాత ఇవాళ మీరు అదే స్మారక పురస్కారం, జమునారాయణ గారి స్మారక పురస్కారం అందుకున్నందుకు మీ స్పందన ఏంటి సార్?
నా పేరు బాపనపల్లి
yes sir, okay sir, start.
నా పేరు బాపనపల్లి వెంకటస్వామి, మేకప్ ఆర్టిస్టును.
ఓకే.
నాకు ఈరోజు జమునమ్మ గారి స్మారక పురస్కారం జమునమ్మ మెమోరియల్ అవార్డు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను ఈరోజు నాకు ప్రకటించడం పెద్దల సమక్షంలో కెవి రమణాచారి గారు, సారిపల్లి కొండలరావు గారు, బుర్రా సాయి మాధవ్ గారు, లంకా లక్ష్మీనారాయణ గారు, డాక్టర్ అక్కిరాజు సుందరరామకృష్ణ గారు, ఇందరి పెద్దల సమక్షంలో, అతిరథ మహారథులైన పెద్దల సమక్షంలో నాకు సన్మానం జరగడం నేను జీవితంలో మర్చిపోలేని నాకు పెద్ద ఒక గిఫ్ట్గా నేను భావిస్తున్నాను. అది కూడా నేను అత్యంత అభిమానంగా ఉండే జమునమ్మ అవార్డు నాకు రావడం, జమునమ్మ ఇరవై సంవత్సరాల నుంచి గత ఇరవై సంవత్సరాల నుంచి నన్ను ఎల్లవేళలా నడిపిస్తూ నాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ, నానా ఇలా ఉండాలి, నానా ఇలా చేసుకోవాలని కొత్త నాటక సమాజాలకు నన్ను పరిచయం చేసిన వ్యక్తి ముఖ్యుల్లో జమునమ్మ కూడా అతి ముఖ్యమైన వ్యక్తి. నాకు అందరి కొత్త సమాజాలకు అబ్బాయి మంచిగా చేస్తాడు మేకప్ అని నాకు అందరిని పరిచయం చేసి నన్ను నిలదొక్కునేలా చేసింది. నేను ఎన్నో సందర్భాల్లో ఎన్నో ఇంటర్వ్యూలలో అమ్మ గురించి నాకు ముఖ్యులలో గుమ్మడి గోపాలకృష్ణ గారు, జమునమ్మ గారు నాకు ఇద్దరు ముఖ్యులే. అదే విషయం చెప్తే, నాన్న అమ్మ మీ చలవ వల్ల నేను మంచిగా చేసుకుంటున్నానమ్మా అంటే, అది నాదేముంది నాన్న, నిన్ను పరిచయం చేయడం వరకే నా వంతు, అది నిలబెట్టుకోవడం నీ నీ సంస్కారం అది అని నన్ను ఎన్నో విధాలుగా నన్ను ఎంకరేజ్ చేసేది.
Super super.
నేను చిన్నగా మేకప్తో పాటు నాకు తెలుగు భాష మీద అంటే అభిమానంతో చిన్నగా నేను చిన్న చిన్న పదాలతోటి అల్లుకునేది. ఆ కవిత సంపుటి కవితలు కానీ ఒక పదాల అల్లిక కానీ అది ఎంతో అభిమానించేది అమ్మ. నాన్న ఎంతో బాగా నీకు కుంచెతోటే కాదు కలంతోటి కూడా నువ్వు రాణిస్తావు అని నన్ను ఎంతో ప్రోత్సహించేది. ఈరోజు నేను అంటే మేకప్ ఆర్టిస్ట్గానే కాకుండా ఈ గత రెండు సంవత్సర సంవత్సరం నుంచి సంవత్సరంన్నర అవుతుంది రావణ బ్రహ్మగా నేను ఏకపాత్రాభినయం చేస్తున్నాను. అది ఈరోజు అమ్మ ఉండింటే, అది చూసింటే ఎంత సంతోషించేదో నేను మాటల్లో వర్ణించలేను. నాకు నిజంగా మా కన్న కన్న తల్లి తర్వాత నాకు దేవుడిచ్చిన అమ్మ జమునమ్మ అని నేను భావిస్తాను. నాకు మా ఇంటికి వచ్చి మా అమ్మతో కలిసి ఉండి నాకు ఎన్నో నానా నువ్వు నా పక్కన ఉండాలి, నాకు ఏమి జరిగినా ఎలాంటిది అదైనా కూడా మీరు నా పక్కన ఉండాలి నానా అని అంటూ అవి తలుచుకుంటుంటే ఇప్పుడు కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటాయి నాకు. ఈ రోజు నిజంగా నాకు అమ్మ ఈ ప్రతిమ వస్తుందంటే ఈరోజు అమ్మనే నా ఇంటికి వస్తున్నట్లుగా నేను భావిస్తున్నాను.
సూపర్.
అమ్మ అమ్మ నా ఈరోజు ఆమె ఆశీస్సులతోటి నా ఇంటికి కావాలని ఆమె కల్పించుకున్నది, కల్పించి చేసి జరుపుకున్న అవార్డుగా నేను భావిస్తున్నాను. నేను
సార్, ఇప్పటి వరకు మీరు ఎంతమందికి మేకప్ ఆర్టిస్ట్గా ఎంతమందిని తీర్చిదిద్దుంటారు?
నేను ఎంతో రెండు రాష్ట్రాలలో ఇప్పుడు చాలా సమాజాలకు చాలా నటులకు చేశాను సార్. నేను దీంట్లో మూడు నంది అవార్డులు తీసుకున్నాను పౌరాణికంలో.
నంది
ఈ రాష్ట్ర స్థాయిలో ఉన్న హనుమ అవార్డు కానీ, గరుడ అవార్డ్స్ కానీ, నటరాజ అవార్డ్స్ కానీ, అశ్వం అవార్డ్స్ కానీ, అన్ని అన్ని రకాల అవార్డ్స్ను నేను అందుకోవడం జరిగింది. అంటే అందుకు నాకు గొప్పతనంగా అది కాకపోయినా నేను ఆర్ట్ నాకు అవార్డుల కంటే ముఖ్యంగా నేను వేసే ఆర్టిస్టు, నేను మేకప్ చేసే ఆర్టిస్టు సంతృప్తికరంగా చెందితే నాకు అదే గొప్ప అవార్డుగా నేను భావించి నేను వర్క్ చేసేవాడిని.
ఏ పని చేసుకుని ఆపద్దు
అదృష్టం కొద్దీ నేను నిశితంగా పరిశీలించి రాజు వేషం నుంచి భటుడి వేషం దగ్గర అంతవరకు ప్రతి ఒక్కటి ఇంపార్టెంట్గా భావించి నేను వర్క్ చేసేవాడిని. ఆ డెడికేషన్నే జమునమ్మ నన్ను ఎంతో ప్రోత్సహించేది, బాగా చేస్తున్నామని ఆ విధంగా నాకు అది చేసేది. ఇప్పుడు సంవత్సరం నుంచి రావణ బ్రహ్మగా నేను వేస్తున్నాను ఏకపాత్ర. సారు రమణాచార్య సారు వాళ్ళ ఆశ్రమంలో కూడా, ఆనంద నిలయంలో కూడా నేను వేసే వేయడం జరిగింది.
సార్, కంగ్రాట్స్.
తిరుపతిలో వంద మంది పాల్గొన్న పౌర ఏకపా పౌరాణిక ఏకపాత్రలో కూడా నాకు ఫస్ట్ ప్రైజ్ రావడం జరిగింది. మన చిలకలూరుపేటలో, పెదనందిపాడులో, గుంటూరులో, కాకినాడలో అంతా ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ప్రైజ్ రావడం జరిగింది.
సార్, ఇన్ని ఇన్ని అవార్డులు వచ్చాయి కదా, ఈ అమ్మగారి ప్రత్యేకంగా అది ఆవిడ ఆవిడ అవార్డు, నంది అవార్డు, ఆవిడ అవార్డు మీకు రావడంలో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నాకు నాకు జీవిత నాకు నిజంగా నేను ఆ భగవంతుడే నాకు ఈ విధంగా కల్పించాడని అనుకుంటున్నాను నేను. అమ్మ నిండాళ్ళ అమ్మ ఎక్కడ ఉన్నా ఏ లోకాల ఉన్నా నా దగ్గరికి రావాలని, మా ఇంటికి రావాలనే ఉద్దేశంతో నాకు ఈ రోజు మరి ఎంతోమంది నాకంటే గొప్ప వాళ్ళు ఉన్నారు.
ఆహా, సూపర్.
ఈ రోజు నాకు నేను అర్హుడనో కాదో నాకు తెలియదు, కానీ నాకంటే గొప్ప వాళ్ళు ఉన్నారు. అయినా కూడా నన్నే వాళ్ళు ఎంచుకున్నారంటే ఇది ఏదో అమ్మ ఆశీస్సులే అని నేను భావిస్తున్నాను. నిజంగా నాకంటే గొప్ప వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి నాకే వచ్చిందంటే నాకు చెప్పే వరకు నేను కూడా షాక్ తిన్నా. అసలు అమ్మ నిజంగా ఇది నాకు ఒక వండర్గానే అనిపించింది నాకు. అంటే ఒకటి అమ్మ నా పైన ఉన్న ఆ ప్రేమ అభిమానాలే నాకు నన్ను వరించాయని నేను భావిస్తున్నాను.
దాదాపు ఎన్ని సంవత్సరాలు మీ అమ్మగారితో జర్నీ చేయడం?
ఇప్పటి వరకు
నేను రెండు వేల మూడు నుంచి నేను అమ్మ నాటకాలు శశిరేఖ పరిణయం నుంచి నేను చేసుకుంటూ వస్తున్నాను.
ఓకే.
ఇంకొకటి సార్, ఇక్కడ ముఖ్యంగా వెంగమాంబ నాటకం తీసిన ప్రతి నాటకానికి నేనే మేకప్ ఆర్టిస్టును.
అచ్చా,
అమ్మ స్వతహాగా ఆమె మేకప్ ఆమెనే చేసుకుంటుంది. అలాంటి వ్యక్తి ఎవరి దగ్గర అసలు చేయించుకోదు. శ్రీకృష్ణ సత్యాన్ని ద్విపాత్రాభినయం చేస్తే దానికి వెంక నన్ను డేట్లు నా డేట్లు అడిగి అమ్మ ఒప్పుకునేది.
గ్రేట్.
నాటకం ఒక ప్రోగ్రాము, నాన్న అమ్మ ఇది ఒక్కసారి నన్ను ఎక్స్క్యూజ్ చేయతల్లి అంటే, నీ డేట్ ఖాళీ ఉన్న రోజు నేను ఈ ప్రోగ్రాం పెట్టుకుంటా నాన్న అని ఆమె చేసిన ప్రతి నాటకం కూడా నేను నేను లేకుండా జరగలేదు. శ్రీకృష్ణ సత్య అది నా అదృష్టంగా భావిస్తున్నాను. అమ్మ లాంటి వ్యక్తి నన్ను అంత గౌరవం ఇచ్చి చేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను నిజంగా.
Super super.
Sir, ఇవాళ సురభి రాయల్ గారు ప్లస్ వాళ్ళ కుటుంబం మీకు ఇచ్చారు కదా, వాళ్ళ కృతజ్ఞతలు చెప్తూ అని చెప్పారు.
నాకు నిజంగా నాకు ఈ నిర్ణయం తీసుకున్నది.